రైతు సోదరులందరికీ నమస్తే. మన ఛానల్ని చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి అలాగే వ్యూస్ వ్యూవర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈరోజు మనం ఆదివారం ఒక మార్కెట్కి వెళ్ళడం అయితే జరిగింది. ఆ మార్కెట్ పేరు ఏంటన్నది మయని చెప్తాను నేను. ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవు వచ్చి రైతు అయితే డెబ్బై ఐదు వేలు చెప్పడం అయితే జరిగిందండి. హెచ్ఎఫ్ క్రాస్ ఆవు. ఆవు అయితే బాగుంది, పౌష్టికంగానే ఉంది, నరాలు అన్నీ బాగానే ఉన్నాయి, నాలుగు రొమ్ములు పనిచేస్తున్నాయంట. డెబ్బై ఐదు వేలు అయితే చెప్పడం జరిగిందండి. చాలా బాగుంది ఆవు. ఈ వారం మార్కెట్లో కొద్దిగా రేట్లు అయితే డల్గా ఉన్నాయండి. ఎవరు కొనుగోలు చేయలేదు. ఎక్కువ హైదరాబాద్ నుంచి మార్కెట్కి వచ్చేవారు, వాళ్ళు రాకపోవడం వల్ల మార్కెట్ అయితే డల్ అయింది. ఆవులు చాలామంది తీసుకొచ్చిన వాళ్ళు రిటర్న్ ఇంటికి తీసుకుపోరండి, రేట్లు గిట్టుబాటు అవ్వవు అని. చాలామంది వ్యాపారం బాగా జరిగేదండి మార్కెట్లో. హైదరాబాద్ నుంచి ఇతర తెలంగాణ నుంచి కూడా మనకి ఇక్కడికి వచ్చేవారు కాబట్టి ఆవులను అయితే ఎక్కువ రేటు కొనేవారు డైరీ ఫామ్ వాళ్ళందరూ కూడా. ఇప్పుడైతే రేట్లు మా మందంగా కమ్మీగానే ఉన్నాయండి, రేట్లు పెద్ద ఇష్టగా లేవు. ఈ ఆవు ఉంది కదండి, ఈ ఆవును వచ్చి అరవై ఐదు వేలు చెప్పాడు ఆయన. ఇంత ఆవును అరవై ఐదు వేలకి ఏం కొంటామని రైతులు వెనక్కి ముందరికి చూస్తున్నారు. ముప్పై ఐదు వేలకి అయితే అలా జరిగింది. వ్యాపారి కోపమించాడు వీళ్ళ మీద. ఈ ఆవును మీరైతే ఎంత కొంటారో కామెంట్ చేయండి. ముప్పై ఐదు వేలకి అడిగారు, ఆయన అరవై ఐదు వేలు చెప్పాడు ఏకంగా. ఆవు చిన్న ఆవు కదా అని ముప్పై ఐదు వేలకి వాళ్ళు అడిగారు. రీజనబుల్ రేట్లు చెప్తే రీజనబుల్గా కొంటారండి. దీన్ని అయితే డెబ్బై వేలు చెప్పాడు ఆయన. రామచంద్రాపురం దగ్గర వాళ్ళు కొన్నారంటుండే, కొన్నారు, నేను పక్కన ఉన్నాను, రామచంద్రపురం అన్నారు. యాభై ఎనిమిది వేలకు అరవై వేలకు కొన్నారండి. రెండు వేల రేట్లో కొన్నారు దీన్ని. పైకి చెప్పరు కదండి రేట్లు, కరెక్ట్ రేట్లు. యాభై ఎనిమిది అని ఒక ఆయన అన్నాడు, అరవై అని ఒక ఆయన అన్నాడు. ఇది పది లీటర్లు అన్నాడండి పూటకైనా. మేమైతే ఒక ఐదు ఆరు లీటర్లు ఇస్తాను అనుకున్నాం. పెద్దగా పొదుగు లేదు, అలాగని క్రాస్ ఆవు ఒకటి, నరాలు కూడా చిన్నగా ఉన్నాయి. ఒక ఐదారు లీటర్లు పిండిద్దని మేము అనుకున్నాం. మీరు ఎన్ని పిండిద్ది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంక ఈ ఆవు వచ్చి రైతు దగ్గర నుంచి వ్యాపారి కొన్నాడండి, ఈనేసింది. ఇప్పుడు వ్యాపారికి టాస్క్ ఏంటంటే ఈ ఆవుకి పాలు చూపించి అమ్మాలా. అదే ప్రెగ్నెంట్ మీద అయితే ప్రెగ్నెంట్ మీద అయితే వేరే రైతుకి చూపించి అమ్మేసుకోవచ్చండి, అది ఇబ్బంది ఉండదు. ఇప్పుడు పా ఈనేసింది కాబట్టి పాలు చూపించి పాలు గ్యారంటీకి అమ్మాలా. ఇదైతే కోడిదూడని అయితే పెట్టిందండి. ఇప్పుడు అది ఒక మైనస్ వ్యాపారికి. కోడిదూడ ఉన్నదాన్ని కొద్దిగా లైక్ తక్కువ చేస్తారు రైతులు, మనం చూస్తుంటాం కదా. డైరీ వాళ్ళు అయితే పాలు ఎన్ని ఇస్తుందో చూసుకుని కొనుక్కుంటారండి, అది ఇబ్బంది ఉండదు. కొద్దిగా చిరాకుగా ఉంది, అందుకు ఆవు దూడను కూడా కొద్దిగా ఒక్కోసారి తన్నుతుంది. ఇప్పుడు వ్యాపారికి పెద్ద టాస్క్ అండి, అదిగో చూస్తున్నారు కదా. దానికి ఏం చేస్తున్నాడో కూడా భయం లేదు.
దీన్ని అయితే తొంభై వేలు అయితే చెప్పాడండి ఆయన. ఈ ఆవు వచ్చి కపిల వర్ణంలో ఉంది కదండి, దీన్ని అయితే అరవై ఐదు వేలు చెప్పాడు ఆయన. ఏదైనా ఈ వారం మార్కెట్లో రేట్లు అనేవి చాలా మందంగా ఉన్నాయండి. మందంగా అంటే కొద్దిగా తక్కువ రేట్లు ఎక్కువ చెప్తున్నారు, కొనేవాళ్ళు లేరు. ఈ జత ఆవులు చూస్తున్నారు కదండి, ఎర్రది ఒకటి నల్లది ఒకటి, ఈ రెండు అయితే అమ్ముడైపోయినాయి అంటండి. రేట్ అడిగాం, రేట్ అడిగితే అమ్ముడైపోయిన వాటికి ఇంకా రేట్లు ఎందుకు తమ్ముడు అన్నాడు ఆయన. రేట్లు అయితే చెప్పడానికి ఇష్టపడలేదండి ఆయన. ఇక్కడ వ్యాపారి వచ్చి రేట్లు ఎక్కువ చెప్తాడండి, అంటే మళ్ళీ ఇంకో దాన్ని అమ్ముకోవాలి కదా, అందుకని ఏంటంటే ఈ అమ్మిన వాటి రేట్లు కూడా ఎక్కువే చెప్తాడు. వీటిని తక్కువ చెప్తే వాటిని కూడా తక్కువ అడుగుతారని చిన్న భయం ఉంటుంది వ్యాపారికి. వాళ్ళ రూపాయి గురించి వాళ్ళ వ్యాపారం చేస్తున్నారు, మనకేదో రూపాయి తక్కువ వస్తే మనం మంచిగా సాకు సాక్కోవచ్చని మనం ఆలోచిస్తుంటాం. ఈ జత ఆవులు అయితే అమ్ముడైపోయినాయండి. ఏదైనా ఆవుల మార్కెట్ ఈ వారం అయితే డల్గానే ఉంది. పెద్దగా వాళ్ళు కొన్న రేట్లు చెప్తున్నారు కానీ కాకపోతే ఏమిటంటే ఎక్కువ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవారండి, వాళ్ళు రావడం మానేశారు. డైరీ ఫామ్ వాళ్ళు కూడా వచ్చేవారు, ఇబ్బంది లేకుండా రావడం పోవడం వల్ల రేట్లు లేవు మార్కెట్లో. ఈ ఆవు వచ్చి దీన్ని అరవై ఎనిమిది వేలు చెప్పాడండి. కొట్టు అయితే అంతా బాగానే ఉంది. వాళ్ళు ఎంత చెప్పినా కానీ మెయిన్ మార్కెట్లో కొనేవాళ్ళు లేరు కాబట్టి ఆవులు ఎక్కువ వచ్చాయి కాబట్టి ధరలు అయితే తగ్గినాయండి. ఏదైనా అంతే అండి, సప్లై అండ్ డిమాండ్. సప్లై ఎక్కువ ఉండి డిమాండ్ తక్కువ ఉంటే రేట్లు తగ్గుతాయి, సప్లై తక్కువ ఉండి డిమాండ్ ఎక్కువ పెరిగితే రేట్లు అనేవి పెరుగుతాయి. డిమాండ్ లేదు కాబట్టి రేట్లు తగ్గాయండి. ఒక ఈ మార్కెట్కి వచ్చి వారానికి ఏమైనా ఒక నలభై యాభై ఆవులైనా వస్తాయండి. ఆవులు అయితే మంచి ఆవులు వస్తాయి, క్రాస్ ఆవులు ఎక్కువ వస్తాయి. అన్ని ఎండలకి అన్నిటికి తట్టుకుని ఆవులు వస్తాయి. ముట్టి మేపు అంటే మనం వదిలేసినా కానీ మేసి మేసి వచ్చే ఆవులు కాదు ఎక్కువ వస్తాయి. ఈ ఆవు ఉంది కదండి, నడిచెల్లి ఆవు. ఈ ఆవునైతే ఆయన యాభై ఐదు వేలు అయితే చెప్పాడు, రైతులు ముప్పై ఐదు వేలకి అయితే అడిగారు. ఈయన కొద్దిగా ఎక్కువ రోజులు అవుతుంది, రెండు నెలలు అవుతుంది అనుకుంటున్నారు. అందుకని ఏంటంటే ముప్పై ఐదు వేలకి అడిగారు, ఆయన యాభై ఐదు వేలకి చెప్పాడు. పూటకి ఐదు ఐదు అవుద్ది అన్నాడు ఆయన. పూటకి వాళ్ళు నాలుగు నాలుగు అవుద్ది అని వాళ్ళు అనుకుని ముప్పై ఐదు వేలకి అడిగారు. బేరం అయితే జరగలేదండి. ఆవు అయితే కొద్దిగా దెబ్బలతో ఉంది, అంటే ఏమైనా ఆటోలో వచ్చేటప్పుడు గట్రా ఎక్కడైనా తగిలి తగలచ్చు. కొట్టు అయితే బాగానే ఉందండి, పొదుం కొట్టు. ఎప్పుడు ఆవులు పొదుం కొట్టు అనేది కిందకి ఏలబడకూడదండి. రెండు కాళ్ళకి మోకాళ్ళకి మై అన్ని ఉంటేనే ఆవు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, పొదుగు వాపులకి కానీ అన్నట్లు కూడా. ఈ ఆవు ఉంది కదండి, ఈ ఆవునైతే ఎనభై ఐదు వేలు చెప్పాడు. పెయ్యి దూడతో ఉంది, దూడ అయితే మంచి బలిష్టంగా ఉందండి, పాలు ఎక్కువ తాగుతున్నట్టుంది. ఆయన పూటకు పది లీటర్లు నేను గ్యారంటీ ఇస్తాను అన్నాడు. దీన్ని కూడా ఎవరు కొనలేదండి, ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఎనభై ఐదు వేలు అయితే చెప్పాడు. దూడ పెయ్యి దూడ అండి, మంచి బాగుంది ఆవు. తొలి మల్చూరండి, రెండో ఈత ఆవు, బాగుంది.
దూడ పేయి దూడండి. ఇక ఈ ఆవు వచ్చి ఆయన అరవై వేలు ఎంత చెప్పాడు. అయినా ఇలాంటి ఆవుల్ని కొద్దిగా డైరీ ఫామ్ వాళ్ళు కానీ పెద్ద రైతులు కానీ కేర్ చేయరండి. ఎందుకంటే నడుము పళ్ళం ఉంది, కొద్దిగా ముదరొచ్చింది కదండి. ఏదైనా చిన్న రైతులు ఒక ఈత పాలు తాగేసి మనం ఏదో చేసుకుందాం అనుకున్న వాళ్ళు అయితేనే ఇలాంటి ఆవుల మీద చూస్తారండి. ఈ తొలిచూరు పడ్డండి. ఎక్కువ ఏంటంటే ఈ మార్కెట్కి ఏజెన్సీ ప్రాంతం అంటే కొండలు వీటిల్లో తిరిగి ఆవులే ఎక్కువ వస్తాయండి, క్రాస్ ఆవులు. ప్యూర్ హెచ్ఎఫ్లో జెర్సీలు మేపుతారని కానివ్వండి, ఇలాంటి ఆవులు క్రాస్ ఆవులు అయితే ఇక్కడికి వస్తాయండి. ఇక ఈ ఆ వీడియోలో చూస్తున్నారు కదండి పొట్టావు. ఇది చాలా నాకైతే చాలా బాగా నచ్చిందండి. అంటే కొట్టు అందంగా ఉంది, ఆవు అందంగా ఉంది, కొట్టు కూడా మీద కొంత కింద దిగిపోకుండా. దీన్ని అయితే పూటకు ఆరు లీటర్లు ఇస్తానని రైతు చెప్పడం అయితే జరిగింది. ఇది వ్యాపారి తీసుకురాలేదండి, రైతే తీసుకొచ్చాడు మార్కెట్కి. అరవై వేలు అయితే ఆయన చెప్పడం జరిగిందండి. రైతులు అయితే నలభై వేలకి అడిగారు. నలభై వేలకి అడిగితే ఆయన నాకు గిట్టుబాటు అవ్వదు, నేను ఇవ్వనన్నాడు. ఆవు రైతులకి ఇంటికాడ మేపుకునే వాళ్ళు అయితే చాలా బాగుంటుందండి. అంటే పెద్ద పెద్ద ఆవులు ఉండడం వల్ల ఏం ఉపయోగం ఏం లేదండి నన్ను అడిగితే. ఆవు ఎంత ఇముడుగ్గా ఉంటే అంత మంచిదే, మనకి మిల్క్ అనేది ఇవ్వాలంతే. ఒక లీటర్ అటు ఇటులో దాన్ని దానిలా కూడా ఇది ఇస్తుంది, ఇబ్బంది ఏమి లేదు. అది ఎనిమిది ఇస్తే ఇది ఆరే ఇస్తుంది. కాకపోతే అంటే ఇంటికాడ మేపుకోవడానికి చాలా ఇను అనువుగా ఉంటుందండి ఆవు. పూటగా ఆరు లీటర్లు నేను ఫస్ట్ ఎత్తులో తీసాను, ఇంకా మీకు పెరగాలి కానీ తగ్గదు అని రైతే చెప్పడం అయితే జరిగింది. కానీ వాళ్ళైతే నలభై వేలకి అడిగారండి. దీన్ని కూడా ఇంటికి తీసుకెళ్ళిపోటు రైతు. మార్కెట్ అయితే కొద్దిగా డల్గా ఉండడం వల్ల ఆవు అయితే నాకు ఇది బాగా నచ్చిందండి. పాలు కూడా గ్యారంటీ ఇస్తా అన్నాడు ఆయన. తుని దగ్గరేనంటున్నాడు ఆయన. మా ఇల్లు కూడా తునికి ఒక పది కిలోమీటర్లు, జస్ట్ ఒక పది కిలోమీటర్లు అంట. నేను మార్కెట్లో నేను పాలకి గ్యారంటీ ఇస్తాను, తీసుకెళ్ళండి అని చెప్పాడు. ఇది ఆవు వచ్చి ఈయన అరవై ఆరు వేలు చెప్పాడండి. ఎవరు తీసుకోలేదు. అంతేనండి ఈ మార్కెట్లో మొత్తం మీద ఈ వారంలో నలభై వేల నుంచి ఎనభై వేలు ఎనభై వేలు ఎనభై ఐదు వేలు దాకానే చెప్పారండి దేని ధర అయినా. అలాగే ముప్పై ఐదు వేల నుంచి అరవై వేలు అరవై ఐదు వేలు కూడా కొన్నారండి. ఈ ఆవు ఇక్కడ మార్కెట్లో వ్యాపారం జరుగుతుంది చూడండి. దీన్ని అయితే అరవై రెండు వేలకు కొన్నారండి వాళ్ళు. అరవై రెండు వేలకి కొనడం అయితే జరిగింది. మార్కెట్లో వ్యాపారం జరుగుతుంది. వ్యాపారం జరుగుతున్నప్పుడు మనం ఛాన్స్ సేపు అక్కడ నుంచున్నాం. ఎవరు కరెక్ట్ రేట్లు చెప్తలేదు. ఒకసారి రేటు ఎంత అవుతుంది ఏంటన్నది మార్కెట్ చూద్దామని. దీన్ని అయితే ఖచ్చితంగా అరవై రెండు వేలకి అయితే కొన్నారండి వాళ్ళు. బేరం కాడ కాసే చాలాసేపు నేను ఉన్నాను. అరవై రెండు వేలకి అయితే కొనడం జరిగింది. ఈ మార్కెట్ తుని మార్కెట్ అండి, ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. దాని తర్వాత నేను తమ్నైల్లో సిబిహెచ్ఎఫ్ ఆవులు అని చెప్పాను కదండి. సిబిహెచ్ఎఫ్ అంటే ఏం కదండి, క్రాస్ బ్రీడ్ హెచ్ఎఫ్ అని. క్రాస్ బ్రీడ్ హెచ్ఎఫ్ ఆవులు ఎక్కువ దొరుకుతాయని పెట్టానండి. వేరే రకంగా అనుకోకండి ఎవరు కూడా.
అరవై రెండు వేలకి అయితే యాభై ఐదు అమ్మడం జరిగిందండి. అగో మళ్ళీ ఎక్కువ కొనము తక్కువ కొనము అని మాట్లాడుతున్నారు రైతులతో డబ్బుల గురించి గట. ఇక్కడ మార్కెట్లో ఒక స్పెషాలిటీ ఏంటంటే ఏ మార్కెట్లోనే ఉంటుందో ఉండదో నాకు తెలియదు, డబ్బులు కాగుతారండి. అంటే వాళ్ళ నమ్మకాన్ని బట్టి సరి సగం డబ్బులు ఇచ్చి కూడా ఆవును తోలుకెళ్ళచ్చు మనం. అక్కడ నమ్మకమైన మనిషి ఉన్నప్పుడు ఇబ్బంది ఉండదు, కొత్త వాళ్ళకి అయితే ఎవరు. ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తుంది కదండి క్రాస్ బ్రీడ్ గిర్రు, దీన్ని అయితే ఆయన అరవై వేలు చెప్పడం జరిగింది. వ్యాపారులు అయితే చాలా దారుణంగా అడిగారండి దీన్ని, నలభై లోపు చెప్పమన్నారు బేరం. ఆయన బాధపడ్డాడు. ఇక్కడ ఒంగోలు ఆవులు కూడా వస్తుంటాయండి, నాటు ఆవులు ఏమైనా రెండు మూడు ఆవులు వస్తుంటాయి అంతే మార్కెట్కి. ఏమైనా ఒక గట్టిగా వస్తే ఒక ఐదు ఆవులు వస్తాయి ఎప్పుడైనా. నాటు ఆవులు కూడా పర్లేదండి. ఇంకో మార్కెట్ ఎలా జరుగుతుందండి, చిన్న చిన్న ఆవులు కూడా ఉంటాయండి, పెద్ద పెద్ద ఆవులు కూడా ఉంటాయండి. చిన్న ఆవులు ముప్పై ఐదు వేల నుంచి ముప్పై వేల నుంచి కూడా దొరుకుతాయండి. ముప్పై ఐదు వేలు నుంచి కూడా దొరుకుతాయండి. ఒక హైయెస్ట్ లక్ష రూపాయలు, ఏదైనా మంచి జాతి అన్న తగిలేస్తే ఒక ఐదు లక్షల రూపాయల దాకా వెళ్తుందండి. ఈ వారం అయితే అంత గట్టిగా అయితే ఆవులు బేరం అయితే జరగలేదు. చాలా ఆవుల్ని రిటర్న్ అయితే తీసుకుపోవడం జరిగింది ఇంటికి. ఈ ఆవు వచ్చి నేను రికమెండ్ చేయనండి ఇలాంటి వాటిని. పొదుగు బాగా కిందకున్నవి చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తుంటాయి. ఆవు రైతు అయితే అరవై ఐదు వేలు చెప్పాడు. ఇలాంటి వాటిని డైరీ ఫార్మర్స్ కొద్దిగా తీసుకుంటారు, కానీ కొద్దిగా ఇబ్బందులు ఉంటాయండి ఇలాంటి పొదుగు కిందకున్న ఆవులతో. బాగా పొదుగు వాపులు అనేవి వస్తుంటాయి, ఇబ్బందులు అవుతుంటాయి. అరవై ఐదు వేలు అయితే చెప్పాడండి. మార్కెట్ అయితే చాలా బాగా జరిగింది. Thanks అండి.